Siddipet జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట పలు మండలాల వడ్డెర సంఘం నాయకులు తొగుట మండల వడ్డెర కులస్తులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి సిద్దిపేట జిల్లా వడ్డెర సంఘం అధ్యక్షుడు కొంచెం శేఖర్ ముఖ్య అతిథిగా హాజరై వడ్డెరలు నిత్యం ఎదుర్కొంటున్న సమస్యల గురించి మాట్లాడారు. పూర్వీకుల కాలం నుండి బండలను కొట్టి కడుపు నింపుకునే కులవృత్తి పనిని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్న తమపై అధికారులు జులుం చూపిస్తున్నారన్నారు. ఎప్పుడు లేని విధంగా పర్మిషన్లు చూపించాలంటూ పనులు కొనసాగకుండా అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తరతరాల నుండి లేని పర్మిషన్లు కొత్తగా అడిగి ఇబ్బందులకు గురి చేయవద్దని వేడుకున్నారు. విషయంపై జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశామన్నారు. కార్యక్రమంలో తొగుట మండల వడ్డెర సంఘం అధ్యక్షుడు గండికోట రాజు, బోదాసు కనకయ్య, మల్లేశం స్వామి పాల్గొన్నారు.
తెలంగాణ వడ్డెర సంఘం సిద్దిపేట జిల్లా ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు నేను కుంచం శేఖర్ మాట్లాడుతున్నాను. మల్లన్న సాగర్లో మా వడ్డెర కులస్తులు చాలామంది భూములు కోల్పోయినారు. వాళ్ళు పొట్టగూడు కోసము పక్క ప్రాంతాలలో పోయి బ్రతుకుతున్నారు. అక్కడ కూడా పని లేదు కాబట్టి కానీ అక్కడ ఉన్నవారికైనా స్థానికంగా కానీ వంద నూట యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారు. వారు వారికి జీవన ఉపాధి ఓన్లీ బండను కొట్టడం, బండను కొట్టి దాని ద్వారా బ్రతకడం కాబట్టి వారికి దయచేసి ఈ గవర్నమెంట్ వాళ్ళు కానీ అధికారులు కానీ ఇంకా ఏ ఏ ఇతర వారైనా సరే మాకు సహకరించాలి. మమ్మల్ని బండలపైనకి వస్తే బెదిరిస్తున్నారు, భయపట్టిస్తున్నారు. మీరు ఇక్కడ వచ్చే అవకాశాలు మీకు లేవు, ఇక్కడ మీరు ఎలాంటి ఏం చేయొద్దని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు ఇది చేయడం. గత ప్రభుత్వాలు మారిన ఎన్నో మారిన ఏ ప్రభుత్వాలలో మాకు ఎలాంటి ఇబ్బంది కాలే, కాకుంటే ఇప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఇది కరెక్ట్ కాదు. ఏ చిన్నని అడిగినా, ఏ పెద్దని అడిగినా, ఏ కులస్తులను అడిగినా వడ్డర్లు అంటే ఏంటో తెలుసు, వడ్డర్లు ఏం పని చేసుకుంటున్నారో తెలుసు. కావున కుల వృత్తులు ఎంతోమంది కుల వృత్తులు చేసుకుంటారు. కుల వృత్తులను ఎంకరేజ్ చేయాలి తప్ప కుల వృత్తులను కట్టేయద్దు, కుల వృత్తులని వెనక్కి కొట్టొద్దు అని చెప్పేసి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మాకు ఎక్కడ బండలున్నా, ఎక్కడ ఏ ఏ చిన్న బండి ఉన్నా మాకు కొట్టే అధికారం ఇవ్వాలని అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. దయచేసి మాపై పెద్ద మనసుతో మీరు ఆలోచించి ఈ యొక్క పనికి మీరు సహకరిస్తారని చెప్పేసి మేము కోరుకుంటాము.
సిద్దిపేట పట్టణ అధ్యక్షుడు వడ్డెర సంఘం అధ్యక్షునిగా మాట్లాడుతున్నా. సిద్దిపేట జిల్లాలో తొగుట మండలం దుబ్బాక నియోజకవర్గంలో గత ఒక ఇరవై రోజుల నుంచి రెవెన్యూ కానీ మైనింగ్స్ కానీ అధికారులు వచ్చి వడ్డెర్లని బాగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వారు ఎందుకు సార్ మేము ఏం తప్పు చేసినామని చెప్పేసి అడిగితే వడ్డెర్లని మల్లన్న సాగర్లో రాంపూర్లో కూడా మా ముప్పు గ్రామం పోయింది వడ్డెర్లది. పోయిన సందర్భంలో వాళ్ళు కూడా కొంతమంది వచ్చి తోట మండలంలో నివసించు అక్కడ కొద్దిగా గృహాలు నిర్మించుకొని అక్కడ ఉన్న స్థానిక బండలు కొట్టుకుంటుంటే రెవెన్యూ అధికారులు కానీ మైనింగ్ అధికారులు కానీ బండపై మీకు జీవో లేదు, మీరు ప్రత్యేకంగా కొట్టుకుంటే మీ మీద యాక్షన్ తీసుకుంటాం, మీ మీద కేసులు బుక్ చేస్తామని భయప్రాంతాలకు గురి చేస్తున్నారు. వారిపైన మీరు కంపల్సరీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం, ఇంతకుముందు ప్రభుత్వాలు కూడా ఏ పద్ధతిలో కూడా మా ఒడ్డర్లను ఎవరు ఏమనలేదు. కొట్టుకునే హక్కునపై మా ఒడ్డరు ఏం పని చేస్తారు అనేది కూడా ప్రభుత్వాలకు తెలుసు. ఇప్పుడున్న ప్రభుత్వం ఈ మధ్యకాలంలో మీరు కొట్టుకుంటే కేసులు బుక్ చేస్తామని చెప్పేసి భయప్రాంతాలకు గురి చేస్తున్నారు. మా పైన ఎలాంటి ఏ లొల్లీలు లేకుండా ఎలాంటి ఏ మాకు పూర్తి హక్కులు మా ఒడ్డరపై కల్పించి మాకు న్యాయం చేయాలని చెప్పేసి ఇవాళ ఒడ్డర సిద్దిపేట పట్టణం నుంచి తోట మండలం నుంచి ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం.